బుల్లితెర నటి అనూష హెగ్డే చేసిన పనితో భర్త ప్రతాప్తో విడిపోతుంది అనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అనూష హెగ్డే అలానే ప్రతాప్ సింగ్ జంట కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై నిన్నే పెళ్లాడతా సీరియల్తో ఈ జంట ఒకరికి ఒకరు పరిచయం అయ్యి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారటంతో ఇరు కుటుంబాల అంగీకారంతో ఎంతో ఘనంగా వివాహం చేసుకున్నారు. అయితే అనూష హెగ్డేకు వివాహం తరువాత కాస్త మన తెలుగు బుల్లితెరపై అవకాశాలు తగ్గడంతో తమిళ బుల్లితెరపై నటిస్తూ ప్రస్తుతం చెన్నైకు మకాం మార్చేశారు. అయితే ప్రతాప్ సింగ్ మాత్రం ప్రస్తుతం తెలుగు బుల్లితెరపై కొన్ని సీరియల్స్లో నటిస్తూ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఇక అప్పట్లో వీరిద్దరూ విడివిడిగా ఉండటంతో సోషల్ మీడియాలో వీరిద్దరూ విడిపోయారనే వార్తలు బాగా వైరల్ అయ్యాయి. దీనితో ప్రతాప్ సింగ్ గారు ఒకానొక టైంలో రియాక్ట్ అవుతూ, నా భార్య నేను కేవలం పని నిమిత్తమే దూరంగా ఉంటున్నాము కానీ విడిపోలేదు, మా ఇద్దరి మధ్య విడాకుల ఆలోచన లేదు అంటూ ఆ విడాకుల వార్తకు చెక్ పెట్టేశారు. కానీ తాజాగా ఇక చెన్నైకు మకాం మార్చిన అనూష హెగ్డే మాత్రం ఎప్పటికప్పుడు భర్తతో సంబంధించిన మూమెంట్స్ కానీ ఏవి షేర్ చేయకపోవడం, అలానే భర్తతో ఉన్న పెళ్లి జ్ఞాపకాల్ని అలానే ఇతర ఫొటోస్ అన్నిటినీ కూడా డిలీట్ చేసేశారు. సోషల్ మీడియాలో అనూష హెగ్డే చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ ఎప్పుడూ సింగిల్ ఫొటోస్ని షేర్ చేయడం, అలానే తన క్యారెక్టర్స్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేయడమే కానీ భర్తతో ఫొటోస్ని షేర్ చేయకపోవడంతో పాటు భర్తతో ఉన్న జ్ఞాపకాల్ని డిలీట్ చేయడంతో ఇక వీరి విడాకుల వార్త మళ్ళీ సోషల్ మీడియాకి ఎక్కింది. ప్రస్తుతం అనూష హెగ్డే అలానే ప్రతాప్ సింగ్ విడిపోతున్నారు అనే వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ వార్తలపైన ఎటువంటి స్పందన లేకుండా ఉంది ఈ జంట. అయితే వీరి విడాకులు కన్ఫర్మా అనే వార్తలు కూడా వస్తున్నాయి. కానీ చాలా మంది అభిమానులు వీరు విడిపోరు, కలిసే ఉంటారు, ప్లీజ్ కలిసి ఉండండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ జంట విడిపోతుందా, కలిసి ఉంటారా? కామెంట్స్లో చెప్పండి.